అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్తో బాధపడే చాలామంది మగవాళ్ళు వాళ్ళు ఫస్ట్ టైం సెక్షువల్గా కలిసినప్పుడే సెక్స్ చేయలేక ఫెయిల్ అయిపోయి ఇబ్బంది పడితే వాళ్ళలో చాలామందిలో వచ్చే ఒక ప్రాబ్లం ఏంటి అని అంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. అసలు ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటే ఏమిటి అండ్ ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ లాంటి ప్రాబ్లమ్స్ రావటం వల్ల, అంటే ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది ఒక టైప్ ఆఫ్ సైకలాజికల్ కండిషన్ అనమాట. సో అంటే సెక్షువల్గా ట్రై చేసి ఫస్ట్ టైమే సెక్స్ చేయలేకపోవటం వల్ల స్లోగా కాన్ఫిడెన్స్ తగ్గిపోయి నేను సెక్స్ చేయలేనేమో అనే ఒక భయాన్నే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటారు. సో ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ లాంటి ప్రాబ్లము సైకలాజికల్గా రావటం వల్ల వాళ్ళకు వచ్చే ప్రాబ్లం ఏమిటి అని అంటే తర్వాత సెక్షువల్గా కలిసినా కూడా డెఫినెట్గా ఫెయిల్ అయిపోతూ ఉంటారు. So fear of failure leads to failure. అంటే సెక్షువల్గా మీరు కలవటానికి భయపడుతున్నారు అని అంటే డెఫినెట్గా మీరు కలిస్తే డెఫినెట్గా ఫెయిల్ అయిపోతారని అర్థం. చాలామందిలో మగవాళ్ళలో ఫస్ట్ టైం సెక్షువల్గా కలిసినప్పుడు ఫెయిల్ అయిపోతే ఉండే ఒక సైకలాజికల్ ప్రాబ్లం ఏమిటి అని అంటే ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. సో ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ లాంటి ప్రాబ్లమ్స్ సెక్షువల్గా రావటానికి గల రీజన్స్ ఏమిటి అండ్ దీన్ని ఏ విధంగా ఓవర్కమ్ చేసి వాళ్ళ సెక్షువల్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. ముందుగా చాలామందిలో సెక్షువల్గా ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ లాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడు వస్తాయి అని అంటే ఫస్ట్ టైం సెక్స్లో కలిసి ఆ ఫస్ట్ టైం కనుక సెక్షువల్గా కలిసినప్పుడు చేయలేకపోవటము, లేదంటే ఫస్ట్ టైమే కాకుండా సెకండ్ టైము థర్డ్ టైం కూడా ట్రై చేసినప్పుడు చేయలేకపోవటం వల్ల చాలామందిలో ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది వచ్చింది. సో ఈ సెక్షువల్గా ఈ ప్రాబ్లమ్స్ని రావటానికి ఉండే ఒక కాన్సిక్వెన్సెస్ స్టెప్స్ ఏముంటాయి అని అంటే స్టార్టింగ్లో ఎవరికైనా సరే సెక్షువల్గా కలవగలం అనే కాన్ఫిడెన్స్తోనే ట్రై చేస్తారు. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు, ఆ ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు కాన్ఫిడెంట్గా ట్రై చేసినప్పుడు ఏదో ఒక రీజన్తో ఆ రోజు వాళ్ళకి ఫస్ట్ టైం అవటం వల్ల, లేదా పార్ట్నర్ సైడ్ నుంచి కోఆపరేషన్ లేకపోవటం వల్ల, లేకపోతే ఆ ప్లేస్కి వాళ్ళు అడ్జస్ట్ అవ్వకపోవటం వల్ల, లేకపోతే ఎవరైనా వస్తారనే ఏదన్నా ఒక భయంతోనో కంగారుతోనో ఫస్ట్ టైము సెక్షువల్గా ట్రై చేసినప్పుడు కొంత ఇబ్బంది ఎదుర్కొంటారు ఫస్ట్ టైము. ఆ ఫస్ట్ టైం ఇబ్బంది ఎదుర్కొన్నా కొంత పార్ట్నర్ సైడ్ నుంచి కొంత కోఆపరేషన్ ఉంటుంది కాబట్టి కొంత కాన్ఫిడెంట్గానే ఉంటారు. అదే సెకండ్ టైం కూడా ట్రై చేసినప్పుడు సెకండ్ టైం కూడా సెక్షువల్గా ఫెయిల్ అయిపోతే స్లోగా వాళ్ళకి మైండ్లో అరే నేను సెక్షువల్గా కలవలేనేమో, చేయలేకపోతున్నాను, ఆ అమ్మాయి నా గురించి ఏమనుకుంటుంది అండ్ తను నా గురించి ఏమైనా నెగిటివ్గా అనుకుంటుందేమో, ఎవరికైనా చెప్పిద్దామో అనే స్లోగా ఒక భయం అనేది స్టార్ట్ అయింది సెకండ్ టైం. కానీ ఆ సెకండ్ టైం కూడా ట్రై చేసి ఫెయిల్ అయిపోయిన తర్వాత థర్డ్ టైంకి వచ్చేటప్పటికి వాళ్ళకి స్లోగా ఫస్ట్ 2 టైమ్స్నేమో సెక్షువల్గా ఎంజాయ్ చేయడానికి పార్ట్నర్ మీద ఇంట్రెస్ట్తో సెక్స్ చేస్తారు ఫస్ట్ 2 టైమ్స్. ఆ 2 టైమ్స్ ఫెయిల్ అయిపోయి చేయలేక మళ్ళీ థర్డ్ అటెంప్ట్లో ఏం చేస్తారనంటే నేను ఏదో ఒక రకంగా సెక్స్ చేసి నేను ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో చేస్తారు. అంటే ఫస్ట్ 2 టైమ్స్నేమో సెక్స్ చేయాలనే ఒక కోరికతో ఇంట్రెస్ట్తో చేస్తారు. థర్డ్ టైం ఏం చేస్తారంటే నేను ఏదో ఒక రకంగా by hook or crook I need to prove myself that I'm capable of doing sex అనే దాంతో సెక్షువల్గా ఏదో ఒక రకంగా నేను ప్రూవ్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్తో ఇంట్రెస్ట్తో కాకుండా నేను ఏదో ఒక రకంగా సెక్షువల్గా నేను కలవగలనని ప్రూవ్ చేసుకోవడానికి సెక్స్ చేస్తారు. ఇంట్రెస్ట్తో సెక్స్ చేయడానికి, అదేదో ఒక పనిలాగానో ప్రూవ్ చేసుకోవటానికి సెక్స్ చేయడానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. డెఫినెట్గా థర్డ్ టైము గ్యారంటీగా ఫెయిల్ అయిపోతారు. ఎందుకంటే ఫస్ట్ 2 టైమ్స్ అన్నా సెక్షువల్గా ఇంట్రెస్ట్ ఉంది, థర్డ్ టైం ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోతారు, సెకండ్ టైం ఫెయిల్ అయిపోతారు. థర్డ్ టైం అనేది ఇంట్రెస్ట్ లేకుండా జస్ట్ ప్రూవ్ చేసుకోవటానికి సెక్స్ చేస్తారు కాబట్టి థర్డ్ టైం కూడా గ్యారంటీగా ఫెయిల్ అయిపోతారు. దానివల్ల స్లోగా ఏమైందంటే ఇక నేను సెక్స్ చేయలేనేమో అనే ఒక భయం వచ్చేస్తుంది. దాన్నే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటారు. ఇంకా నేను సెక్స్ చేయలేనేమో అనే ఒక భయం వచ్చేస్తుంది. దీని నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ తర్వాత నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి ఏంటి అని అంటే ఇంకా ఎస్కేపింగ్ అనమాట. పార్ట్నర్ సైడ్ నుంచో గర్ల్ ఫ్రెండ్ సైడ్ నుంచో సెక్షువల్గా కలుద్దాము అనుకున్నా నాకేదో పని ఉంది, ఈరోజు నాకు కుదరదు, మూడ్ లేదు, ఆఫీస్ వర్క్ ఉందనేది ఎస్కేపింగ్, తప్పించుకుంటూ ఉంటారనమాట. అది ఫిఫ్త్ స్టేజ్. సో ఇవన్నీ ఏంటంటే కాన్సిక్వెన్సెస్ ఆఫ్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేదా సెక్షువల్ ఫెయిల్యూర్. దానిని ఈజీగా ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అని అంటే వాళ్ళు ఫస్ట్ టైము సెక్స్లో ఫెయిల్ అయినప్పుడే, చేయలేకపోయినప్పుడే అసలు రీజన్ ఏమైనా ఉందా, అది ఓన్లీ సైకలాజికల్ రీజనా, జస్ట్ కౌన్సిలింగ్ చేస్తే సరిపోయిద్దా, లేకపోతే ఫస్ట్ టైం ఎరెక్షన్ ప్రాబ్లం వచ్చినప్పుడే రీజన్ ఏమైనా ఉందా అనేది తెలుసుకున్నట్లయితే డెఫినెట్గా వాళ్ళు సెకండ్ టైము సెక్స్ చేయగలిగితే ఇంకా ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ కానివ్వండి, లేకపోతే ఎస్కేపింగ్ కానివ్వండి, ఇవన్నీ ఏమీ రావు. కానీ ఫస్ట్ టైం ట్రై చేసి ఫెయిల్ అయిపోయి, సెకండ్ టైం ట్రై చేసి ఫెయిల్ అయిపోయి, ఇంకా థర్డ్ టైంకి వచ్చేటప్పటికి ఇంట్రెస్ట్ లేకుండా అదేదో ప్రూవ్ చేసుకోవాలి నేను అని ఒక ఏదో ఎగ్జామ్ రాసినట్లు, లేకపోతే ఏదో ఒక రకంగా నేను ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తే థర్డ్ టైం గ్యారంటీగా ఫెయిల్ అయిపోతారు ఫస్ట్ 2 టైమ్స్ ఫెయిల్ అయినప్పుడు. వన్స్ ఈ 3 సార్లు కనుక సెక్షువల్గా ఫెయిల్ అయితే డెఫినెట్గా వాళ్ళకి ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది వచ్చేస్తుంది. నేను సెక్స్ చేయలేను, నాకేదో ప్రాబ్లం ఉంది, నేను చేయలేను ఒక భయం వచ్చేస్తుంది. వన్స్ ఈ ఫియర్ కనుక వచ్చింది, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ కనుక వచ్చింది అంటే తర్వాత ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతారు సెక్స్ చేయడానికి. సో కంపల్సరీగా ఫస్ట్ 1 or 2 times సెక్షువల్గా ట్రై చేస్తున్నప్పుడే చేయలేకపోతే కరెక్ట్గా దానికి రీజన్ ఏంటి, రియల్గా వాళ్ళకి సెక్షువల్గా అంతా బాగానే ఉన్నా జస్ట్ సెక్షువల్గా అవేర్నెస్ లేకపోవటం వల్ల, లేదా పార్ట్నర్ సైడ్ నుంచి కోఆపరేషన్ లేకపోవటం వల్ల, లేకపోతే వాళ్ళకి సైకలాజికల్గా చిన్న చిన్న ఇష్యూస్ ఏదన్నా ఉంటే దాన్ని సింపుల్గా కౌన్సిల్ చేయటం ద్వారానో, లేకపోతే కొంత యాంగ్జైటీ వల్ల, లేకపోతే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారు, ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ వల్ల సెక్షువల్గా చేయలేకపోతుంటే సింపుల్ మెడికేషన్స్తో ఒక ఫ్యూ టైమ్స్ సెక్షువల్గా కలిసి వన్స్ ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది అని అంటే ఇక ఆ తర్వాత లైఫ్లో వాళ్ళకి ఎటువంటి మెడిసిన్స్ ఏమీ అవసరం లేదు. వాళ్ళ సెక్షువల్ లైఫ్ అంతా చాలా హ్యాపీగా, హెల్తీగా, స్మూత్గా జరిగిపోయింది. సో ఆ ఫస్ట్ ఇనీషియల్ టైమ్స్లో సెక్షువల్గా కలిసి దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. కానీ ఆ ఫస్ట్ 1 or 2 times try చేసి ఫెయిల్ అయిపోయిన తర్వాత దాన్ని చూపించుకోకుండా థర్డ్ టైం కనుక ట్రై చేసి ఫెయిల్ అయిపోతే డెఫినెట్గా తర్వాత తర్వాత కాన్ఫిడెన్స్ తగ్గిపోయి చాలా ఇబ్బంది అయింది. సో సెక్షువల్గా ఎవరైనా సరే ఈ స్టార్టింగ్లో 1 or 2 times try చేసి ఫెయిల్ అయిపోతుంటే ఎంత తొందరగా మీరు సెక్షువల్గా మీ ప్రాబ్లమ్కి రీజన్ ఏంటి, ఒకవేళ నిజంగా ప్రాబ్లం ఏమీ లేకపోయినా జస్ట్ సింపుల్ యాంగ్జైటీ వల్ల, లేకపోతే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వల్ల, లేకపోతే కొంత ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ వల్ల కొంత సెక్షువల్గా ఇబ్బంది పడుతుంటే సింపుల్ మెడికేషన్స్తో మీరు సెక్షువల్గా 1 or 2 times కలిస్తే తర్వాత సెక్షువల్గా ఎటువంటి ప్రాబ్లము రాదు. సో ఎవరైనా సరే ఈ అంగస్తంభన సమస్యతో బాధపడతా, సెక్షువల్గా ఇబ్బంది పడతా, కరెక్ట్గా మీ ప్రాబ్లంకి రీజన్ ఏంటి అనేది తెలుసుకొని సెక్షువల్గా మీ ప్రాబ్లంకి 100% సొల్యూషన్ కావాలనుకుంటే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ 5 ప్లేసెస్ ఎక్కడైనా సరే కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని రండి. 100% మీ సెక్షువల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. Thank you.